ఉన్నట్లయితే ప్రారంభమైన ఏపీ క్యాబినెట్ మీటింగ్. అవును, ఏపీ క్యాబినెట్ మీటింగ్ ఈరోజే ప్రారంభమైతే కాబోతుంది. ఆల్రెడీ ప్రారంభమైతే అయిందనమాట. దీనికి సంబంధించి సో చంద్రబాబు గారి అధ్యక్షతన ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే ప్రజెంట్ అయితే ప్రారంభమైతే అయ్యింది. అనేక విషయాలకు సంబంధించి ఇందులో చర్చించబోతున్నారన్నమాట. ఇరవై వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్కి సంబంధించి రాజధాని అమరావతి రెండో దశ విస్తరణలో భాగంగా ఇరవై వేల ఎకరాలకు సంబంధించి ల్యాండ్ పూలింగ్కి సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో అంటే ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఏ మండలాల్లో ఏ గ్రామాల్లో భూములు తీసుకోవాలి ఏంటి అనే దానికి సంబంధించి, అదేవిధంగా దాంతోపాటు అభివృద్ధికి సంబంధించి అంటే హోటల్స్ కావచ్చు, ఇక్కడ రీజన్స్ కావచ్చు, అనేక సంస్థలు అయితే రాబోతున్నాయి అన్నమాట. వాటికి సంబంధించి భూ కేటాయింపులకు సంబంధించి కూడా నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. దాంతోపాటు వివిధ సంస్థలకు సంబంధించి అదేవిధంగా మొత్తం ఈరోజు మనం జరిగే క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి, అదేవిధంగా అమరావతిలోని భూమి రెండో విడత భూమి సేకరణకు సంబంధించి అనేక విషయాలు అయితే నిర్ణయాలు అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.